సరే, మనం ఈశోపనిషత్తులో ఐదు శ్లోకాల వరకు చూసాం. ఈరోజు ఆరు ఏడు శ్లోకాలు. ఏవం జ్యోతిర్మయో దేవః సదానందః పరాత్పరః ఆత్మా రామస్య తస్యాస్తి ప్రకృత్యా న సమాగమః. ఏవం ఈ విధముగా జ్యోతిమయః జ్యోతిర్మయుడైన దేవః దేవాదిదేవుడు, సత్ ఆనందః సదానందుడు, పరాత్ పరః శ్రేష్ఠులైన వారందరికంటేను శ్రేష్ఠుడు, ఆత్మ ఆరామస్య చిన్మయధామ భోగములయందు రతుడైన తస్య ఆయనకు నా అస్తి ఉండదు, ప్రకృత్యా ప్రకృతితో సమాగమ సంసర్గము. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ maharaj prabhupada. అట్టి గోకులపతియే దేవాదేవుడు, సదానంద స్వరూపుడు, పరాత్పరుడు. అతడు తన చిత్శక్తి ద్వారా తన చిన్మయధామమునందు లీలా విలాస పరాయణుడై ఉండును. అతనికి ఈ జడ ప్రకృతితో ఎట్టి సంబంధము లేదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆ గోకులపతి ఎవరైతే గోకులానికి అంటే గోలోక vrindavanనికి పతి అయిన వాడే అతనే దేవాది దేవుడు. ఇంకా అతను సదానంద స్వరూపుడు. అంటే సదా అంటే నిరంతరం. అంటే కృష్ణుడు ఈ భూమి మీదకి వస్తాడు కదా కొన్నిసార్లు లీలలు చేయడానికి, అప్పుడు ఏమైనా భౌతిక దేహం ఉంటుందా అంటే అలాంటిది ఏం లేదు. ఆయన భూమి మీదకి వచ్చి కృష్ణుడు లీలలు చేసినప్పుడు అనేక బాల్యలీలలు, యవ్వన లీలలు, తర్వాత కౌమారం, ఈ విధంగా అనేక దశల్లో రకరకాల లీలలు చేసిన అవన్నీ కూడా సదానంద స్వరూపమే, దివ్యానందమైనవి, భౌతికమైనవి కాదు. ఇంకా ఆయన పరాత్పరుడు. పరాత్ అంటే శ్రేష్ఠులైన వాడు, శ్రేష్ఠులైన వాళ్ళు అందరిలో కూడా శ్రేష్ఠుడు అంటున్నారు. ఎందుకంటే మానవుల కంటే గొప్పవాళ్ళు దేవతలు అని చెప్పుకుంటున్నాం, కానీ దేవతల కంటే కూడా భగవంతుడు ఆయనే కృష్ణుడు. అతడు తన చిత్శక్తి ద్వారా తన చిన్మయ ధామమునందు లీలా విలాస పరాయణుడై. ఇక్కడ మనకి చాలాసార్లు వినపడుతుంది చిత్శక్తి అని. చిత్శక్తి అంటే ఒక విధంగా చెప్పాలంటే అంతరంగిక శక్తి. ఇంకా హ్లాదిని, సంవిత్, సంధిని అని చిత్శక్తిలో కూడా మళ్ళీ రకరకాలు ఉన్నాయి. కానీ మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే అది అచింత్య శక్తి అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కృష్ణుడి యొక్క అంతరంగిక శక్తి అధీనంలో తన యొక్క గోలోక ధామంలో వైకుంఠంలో లీలలు జరుగుతూ ఉంటాయి. అంతేకాదు కే మరియు కృష్ణుడు భూమిపైకి వచ్చినప్పుడు, భగవంతుడు భూమిపై లీలలు చేస్తున్నప్పుడు కూడా అక్కడ చిత్శక్తి పనిచేస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దీన్ని అచింత్య శక్తి అంటే మన యొక్క చింతనకి, మన ఆలోచనకి అందని శక్తి అని కూడా అర్థం చేసుకోవచ్చు.
మరి ఆ శక్తి ఏం చేస్తుంది? కృష్ణుడి యొక్క దివ్యమైన లీలలు మరియు కృష్ణుడికి భక్తులతో గల లీలల్ని ఏర్పాటు చేస్తూ ఉంటుంది ఈ చిత్శక్తి. అతనికి ఈ జడ ప్రకృతితో ఎట్టి సంబంధము లేదు. కాబట్టి కృష్ణుడు ఎప్పుడైతే గోలోకం అంటే ఉదాహరణకి రాసలీల, గోపికలతో నృత్యం చేయడం, అది భౌతికమైంది కాదు, అంటే ఒక స్త్రీ పురుషులు లాంటిది కాదు. లేదా కృష్ణుడు పదహారు వేల మందిని భార్యలను చేసుకోవడం, అది కూడా సాధారణంగా వివాహం చేసుకోవడం కాదు. అది చివరికి శ్రీనివాస కళ్యాణం కానీ, వైకుంఠం లక్ష్మీనారాయణ నారాయణులు కానీ, వాళ్ళ కళ్యాణం కానీ, ఇవన్నీ కూడా భౌతిక ప్రకృతితో సంబంధం లేనటువంటి లీలలు అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. వ్యాఖ్యానం: శ్రీకృష్ణుని చిత్శక్తి ఒక్కటియే గోలోకము లేక గోకుల లీలలను ప్రకటించును. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, చిత్శక్తి అనగానే మన యొక్క చింతనకు అందంది అంతరంగిక శక్తి, దివ్యమైన శక్తి, కృష్ణుడి యొక్క అంతరంగిక శక్తి అని అర్థం చేసుకోవాలి చిత్శక్తి అని రాగానే. కాబట్టి అది ఏం చేస్తుంది? అది ఒక్కటే గోలోకం మరియు గోకుల లీలలను ప్రకటిస్తుంది. కేవలం గోలోకం గోకులమే కాదు, కృష్ణుడి యొక్క అంటే భగవంతుడి యొక్క ఏ లీలలు ప్రకటన అవ్వాలన్నా చిత్శక్తి అక్కడ ఉంటుంది. అట్టి చిత్శక్తి కృపచే తటస్థ శక్తి యొక్క జీవులు కూడా ఆ లీలల యందు ప్రవేశించవచ్చు. ఇక్కడ ఏంటి, ఆ అంతరంగిక శక్తి యొక్క కృపచే అంటే అంతరంగిక శక్తి ప్రాతినిధ్యం వహించేది రాధారాణి అని కూడా చెప్పుకుంటాం, లేదా లక్ష్మి, లేదా సీతాదేవి. ఈ విధంగా ఆ చిత్శక్తి ఏం చేస్తుంది? తటస్థ శక్తికి చెందిన జీవులు ఎవరో, మనందరం తటస్థ శక్తికి చెందిన జీవులు. కాబట్టి మన లాంటి వాళ్ళు కూడా కృష్ణుడి యొక్క కృష్ణుడి యొక్క లీలలో పాల్గొనాలంటే ఈ అంతరంగిక శక్తి యొక్క కృప మనపై ఉంటే అప్పుడు మనం ఆ లీలల్లో ప్రవేశించవచ్చు. కానీ చిత్శక్తి అంత తేలిగ్గా జీవులకి ప్రవేశం ఇవ్వదు. కాబట్టి మరి మనం ఏ స్థితిలో ఉంటే ఇస్తుంది? మనం ఎప్పుడైతే శుద్ధ భక్తులం అవుతామో, ముఖ్యంగా కృష్ణుడు ఉదాహరణకి radhakrishna ని యొక్క రాసలీల లేదా గోపికల లీలలో పాల్గొనాలంటే మనం పూర్తిగా కృష్ణుడికి గోపికలకి ఎటువంటి భావం అయితే ఉందో కృష్ణుడి పట్ల అటువంటి భావాన్ని పొందిన రోజు ఆ స్థితికి మనం చేరుకొని అలాంటి శుద్ధ భక్తులు అయితే అప్పుడు ప్రవేశం. లేదంటే గోప బాలురితో ప్రవేశం కావాలన్నా అటువంటి గోప బాలురికి ఉన్నటువంటి ఎటు ఎటు ఆధ్యాత్మిక స్థితి మనకి కలగాలి. ఆ చిత్శక్తి యొక్క విపరీత ప్రతిబింబ రూపమైన బహిరంగ మాయాశక్తి గోలోకం యొక్క ఆవరణ స్వరూప అయిన మహావైకుంఠ శేష సీమ అయిన బ్రహ్మధామమునకును మరియు దానికి ఆవలగల విరజానది తటమున అవస్థితమై ఉంది. కాబట్టి ఈ చిత్శక్తి ఏం చేస్తుంది? బహిరంగ మాయాశక్తి ప్రతిబింబ రూపైన రూపమైన బహిరంగ మాయాశక్తి గోలోకం యొక్క ఆవరణ స్వరూపమైన మహావైకుంఠం ఏదైతే గోలోకం దాని చుట్టూ ఉన్న వైకుంఠాలు వీటన్నిటిలో కూడా ఎక్కడ వరకు విరజా నది తటం వరకు ఒడ్డు వరకు కూడా ఈ యొక్క చిత్శక్తి అనేది పనిచేస్తూ ఉంది అని చెప్తున్నా. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆధ్యాత్మిక లోకాలు ఏవైతే ఉన్నాయో గోలోకం, వైకుంఠం, అయోధ్య, mathura, dwaraka, పూరి ఇవన్నీ కూడా ఈ చిత్శక్తి అధీనంలోనే ఉన్నాయి. అవి ఎక్కడి వరకు అంటే విరజా నది వరకు.
ఉన్నాయంట. విరజా నది దాటిన తర్వాత వైకుంఠ లోకాల నుంచి మనం వస్తే విరజా నది దాటిన తర్వాత ఏముంటుంది? ఆడ బ్రహ్మజ్యోతి. ఆ బ్రహ్మజ్యోతి దాటిన తర్వాత ఇంకా భౌతిక సంసారం, బ్రహ్మాండాలన్నీ ఉంటాయి. గోలోకము బహిరంగ శక్తిచే స్పృశింపబడదు. కాబట్టి ఇక్కడ గోలోకం ఏదైతే ఉందో గోలోకం గురించి మనం చెప్పుకున్నాం ఏంటి, పది దిశలా పది త్రిశూలాలు ఉన్నాయని, ఎవరైనా జ్ఞానం చేత ధ్యానం చేత చేసిన వాళ్ళు కూడా అందులో ప్రవేశించలేరని, కృష్ణుడి పట్ల అచంచలమైన భక్తి ఉంటే తప్ప ప్రవేశం లభించదని ఈ విధంగా మనం చాలా చూసాం. కాబట్టి అటువంటి గోలోకానికి భౌతిక శక్తి, బహిరంగ శక్తి ఎలా స్పృశిస్తుంది? అక్కడ లేశ మాత్రం కొంచెం కూడా బహిరంగ శక్తి అంటే ఇక్కడ మనకి ఏదైతే ఉందో భౌతిక సంసారంలో ఈ శక్తి అక్కడ ఉండదు. కనుక అట్టి బహిరంగ మాయాశక్తి కృష్ణ సాంగత్యమును పొందజాలదు. ఏది మాయాశక్తి అంటే ఇప్పుడు ఇది దుర్గాదేవి, వీళ్ళందరూ అంటే దుర్గాదేవి అంటే బహిరంగ శక్తి, మాయాశక్తి. కాబట్టి ఇక్కడ ఈ మాయాశక్తి ఏదైతే ఉందో, దుర్గాదేవి అంటే ఖచ్చితంగా దుర్గాదేవి కాదు, మాయాశక్తి అనేది ఉంటుంది. మాయాశక్తి ప్రాతినిధ్యం బహిరంగ శక్తి, అందుకే దీన్ని దేవీధామం అంటారు. దేవి అంటే ఎవరు? దుర్గాదేవి. కాబట్టి బహిరంగ శక్తి ఎప్పుడు కూడా అంటే దుర్గా లేదా బహిరంగ శక్తి అయిన మాయ కృష్ణ సాంగత్యమును పొందజాలదు సరిగదా, ఆయన దృష్టి పదమునకు వచ్చుటకు కూడా సిగ్గుపడును. ఎందుకని ఇక్కడ దుర్గాదేవి లేదా బహిరంగ శక్తి సిగ్గుపడుతుంది అంటే, బహిరంగ శక్తి మనం చూస్తే ఈ సంసారంలో మనందరం జీవులు ఏం చేస్తాం? కృష్ణుని మర్చిపోయేటువంటి ఏర్పాటు చేసే బాధ్యత ఎవరిది? బహిరంగ శక్తిది. కాబట్టి బహిరంగ శక్తి జీవుల్ని కృష్ణుడు సేవలో ఉంచకుండా తన సేవలో ఉంచుకుంటూ కృష్ణుడిని మరిపింపజేస్తుంది. కాబట్టి అరే నేను కృష్ణుణ్ణి సేవ చేయాలి కదా, అలాంటిది కృష్ణుడికి సేవ చేయించాలి కదా జీవుల చేత. కానీ మా బహిరంగ శక్తికి ప్రత్యేకమైన బాధ్యత ఉంది. ఏమిటి అది అంటే కృష్ణుని మర్చిపోయేటువంటి ఏర్పాటు చేయడమే బహిరంగ శక్తి యొక్క కర్తవ్యం. కాబట్టి జీవులందరినీ తీసుకొచ్చి కృష్ణుని మర్చిపోయేటట్లు చేస్తున్నాను కదా అని ఇక్కడ ఎవరు సిగ్గుపడతారు? ఈ మాయాదేవి, బహిరంగ శక్తి అయిన మాయాశక్తి ఆయన దృష్టి పదానికంటే ఆయన కళ్ళలో పడ్డానికి కూడా ఇష్టపడదామంట. ఎందుకంటే నేను అంత అలా భావిస్తుంది ఏంటి, నేను చాలా నీచమైన పని చేస్తున్నాను, జీవులందరినీ కృష్ణుని మర్చిపోయే విధంగా తయారు చేస్తున్నాను కదా అని ఈ మాయాశక్తి అంటే సిగ్గుపడుతూ ఉంటుందంట. కానీ రాధ అలా కాదు. ఎందుకని రాధారాణి లేదా సీత వీళ్ళందరూ భక్తుల్ని కృష్ణుడి దగ్గరికి తీసుకెళ్తారు. ఇక శ్లోకం ఏడు. మాయయా రమమాణస్య నవియోగస్తయా సహ ఆత్మనా రమయా రేమే త్యక్తకాలం శుశ్రూషయా. మాయయా మాయా సహితముగా అరమమాణస్య అతని యొక్క ఎన్నడూ రమింపకుండువాడు నా ఉండడు వియోగ వియోగము తయా సహ ఆ మాయతో కూడా ఆత్మన తనతో రమమ రమయ ఆధ్యాత్మిక శక్తి అయిన రమతో రేమే రమించును. త్యక్తకాలం కాలశక్తి రూపము గల దృష్టిపాతము ద్వారా శుశ్రూషయ సృష్టించు కోరికతో. తాత్పర్యం మరియు భాష్యం కృష్ణ కృపామూర్తి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ maharaj prabhupada. srikrishna ఈ మాయాశక్తితో ఎన్నడునూ రమింపడు. అయినను పరమసత్యముతో మాయాశక్తి యొక్క సంబంధం ఎన్నడూనూ తెగిపోదు. అతడు తన చిచ్చక్తి అయిన రమతో రమించును. భౌతిక జగత్తును సృష్టించు ఇచ్చతో అతడు తన బహిరంగ శక్తి యందు కాలశక్తి రూపము గల దృష్టిని ప్రసరింపజేయును. అది గౌణ కార్యము. ఇక్కడ దీన్ని అర్థం చేసుకుందాం. ఏంటిది తాత్పర్యం? కృష్ణుడు మాయాశక్తితో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడు, రమించడు. మరి మాయాశక్తి కూడా స్త్రీ రూపమే, అంటే ఏంటి? దుర్గా రూపం కదా, మాయారూపం. ఇంకా అటువంటి ఆ దుర్గ యొక్క ప్రతినిధులే ఈ సంసారంలోని స్త్రీలందరూ కూడా. ఎందుకంటే మనమందరం కూడా ఈ దేవీధామంలో ఉన్న మనమందరం కూడా ఎవరి పిల్లలం అంటే పార్వతీ పరమేశ్వరులు. అంటే పరమేశ్వరుడు అంటే ఇక్కడ శివుడు, శివపార్వతుల యొక్క సంతానం మనం అందరం. అందుకని వాళ్ళని ఆది దంపతులు అంటారు. కాబట్టి ఆ ఆది దంపతులకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉండేవాళ్లే మనకి ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు. ఆది దంపతులు ఏ విధంగా అయితే సృష్టి కార్యం చేస్తున్నారో అదే మన తల్లిదండ్రుల ద్వారా కూడా మనం పుడుతున్నాం ఇప్పుడు. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నారంటే కృష్ణుడు ఈ మాయాశక్తితో ఎప్పుడూ ఆనందించడట. ఎందుకని అది బహిరంగ శక్తి. కృష్ణుడు అసలు తాకను కూడా తాకడు, స్పృశించడు ఎప్పుడు కూడా మాయాశక్తిని, అంటే దుర్గాదేవిని ఎప్పుడు తాకడు. మరి ఎవరిని తాకు అయినను పరమసత్యముతో మాయాశక్తి యొక్క సంబంధం ఎప్పుడు తెగిపోదు. అంత మాత్రాన సంబంధం పూర్తిగా పోతుందంటే పోదు. మరి ఎలా ఉంటుంది? పరోక్షంగానే శక్తి సంబంధం ఉంటుంది. ఏది? మాయతోటి కృష్ణుడికి. అతడు తన చిత్శక్తి అయిన రమతో రమించును. దేనితోటి రమిస్తాడు? రమాదేవితోటి. రమాదేవి లక్ష్మి వాళ్ళందరి యొక్క అంశం అన్నమాట. అంటే విష్ణువుతో రమాదేవి, లేదా విష్ణువుతో ఉన్న లక్ష్మీదేవి, రాముడితో ఉన్న సీతాదేవి, కృష్ణుడితో ఉన్న రాధారాణి, వీళ్ళందరితోనూ భగవంతుడు రమిస్తాడు తప్ప ఈ బహిరంగ శక్తితో సంబంధమే లేదు. భౌతిక జగత్తును సృష్టించు ఇచ్చతో, అంటే ఈ భౌతిక సంసారాన్ని సృష్టించే కోరికతోటి అతడు బహిరంగ శక్తి యందు, అంటే బహిరంగ శక్తి ఎవరు? బహిరంగ శక్తి యందు, బహిరంగ శక్తి ఎవరు? దుర్గాదేవి లేదా మాయాదేవి, లేదా దాన్ని ఆమెని మహామాయ అంటారు, బహిరంగ శక్తి అంటారు, దుర్గాదేవి అంటారు. అది అంతరంగ శక్తి, యోగమాయ ఈ విధంగా, లేదా హ్లాదిని శక్తి, ఈ విధంగా అంతరంగ శక్తి పేర్లను. ఈ బహిరంగ శక్తి యందు ఏం చేశారు? కాలశక్తి రూపము గల, కాలం అనే ఒక శక్తి రూపం గల దృష్టిని ప్రసరింపజేశారు. ఎవరిలో? ఈ బహిరంగ శక్తిలో. అంటే అర్థం ఏంటి? ఈ కాలం అనేది పని చేయడం అనేది ఎలా వచ్చిందంటే భగవంతుడు ఈ బహిరంగ శక్తి పైన దృష్టి సారించడం ద్వారానే. అది కూడా అది కూడా ఎలాంటిది, అది గౌణ కార్యం. అది కూడా ఈ దృష్టి సారించడం కూడా నేరుగా చేయలేదంట, మళ్ళీ నేరుగా కృష్ణుడు చేయలేదంట. మరి ఎలా చేశారు, ఎవరు చేశారు, అది మనం భాష్యంలో చూద్దాం. వ్యాఖ్యానం: శ్రీకృష్ణునితో మాయకు ఎట్టి ప్రత్యక్ష సంబంధం లేదు, కానీ గౌణ అంటే పరోక్ష సంబంధం కలదు. శ్రీకృష్ణుని విలాస స్థానము మహావైకుంఠమునందు కలదు. కాబట్టి కృష్ణుడు విలా విలాసంగా జీవించి తన లీలల్లో ఉండేది మహావైకుంఠం. ఆ వైకుంఠం దాన్నే గోలోకం అంటున్నాం. అక్కడ అతడు మహాసంకర్షణ అంశతో కారణార్ణవ శాయి అయిన విష్ణువు ద్వారా మాయాశక్తిపై తన దృష్టిని ప్రసరింపజేయను. కాబట్టి కృష్ణుడు నేరుగా చేయడు, సంకర్షణాంశ ఏదైతే ఉందో సంకర్షణాంశ ద్వారా వచ్చిందే ఈ యొక్క కారణార్ణవ శాయి విష్ణువు. కారణార్ణవ శాయి విష్ణువు, సాయి కాదు, సాయి విష్ణువు ద్వారా మాయాశక్తి పైన దృష్టిని ప్రసరింపజేస్తున్నాం. కాబట్టి కృష్ణుడు నేరుగా చేయట్లేదు ఇక్కడ. ఇది కారణార్ణవ శాయి రూపంలో ఉండి ఆయన మాయాశక్తి పైన దృష్టిని ప్రసరింపజేస్తున్నాడు. అట్టి సమయమును కూడా మాయతో ఆయనకు ఎట్టి ప్రత్యేక, అప్పుడు కూడా చివరికి మరి కారణార్ణవ శాయి నేరుగా మాయను చూస్తున్నట్టు అట్లా కూడా చూడలేదంట. ఎట్టి ప్రత్యక్ష సంబంధం ఉండదు. ఎందుకనగా ఆయన చిత్శక్తి అయిన రమ అంటే లక్ష్మీదేవి అతని ఆధ్యాత్మిక నిత్య సమర్పిత శక్తి రూపమున ఈ దృష్టిపాతమును జరుపును. అంటే ఏంటి, ఈ దృష్టి ఏదైతే ఉందో కాలం అనేది శక్తి, కాలశక్తి రూపం అనే దృష్టి లక్ష్మీదేవి నుండి వస్తుందట. అంటే లక్ష్మీదేవి యొక్క నీడే దుర్గాదేవి. ఆ లక్ష్మీదేవిలోనే మొదట విష్ణు ప్రసరింపజేస్తే ఆ లక్ష్మీదేవి ద్వారా కాలం అనేది ఈ యొక్క దుర్గాదేవి ఛాయ అయినటువంటి లక్ష్మి యొక్క ఛాయ అయినటువంటి దుర్గాదేవిలోకి ప్రవేశిస్తుంది అంటున్నారు. కాబట్టి ఇక్కడ మనం చూడవచ్చు, ఎక్కడ కూడా నేరుగా చివరికి కారణార్ణవశాయి సంకర్షణ యొక్క అంశ అయినటువంటి కారణార్ణవశాయి కూడా నేరుగా భౌతిక శక్తి అయినటువంటి మాయాదేవి పైన దృష్టి సారించడం లేదు అని చెప్తున్నారు. అది లక్ష్మీదేవి ద్వారా వస్తుంది అని చెప్తున్నారు. బహిరంగ మాయా శక్తి ఈ రమాదేవికి దాసీ రూపమున రమతో క్రీడించు స్వాంశ రూపమును సేవించును. ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, ఇక్కడ ఏంటి, మనం దసరా వస్తుంది ఇప్పుడు, ఇక్కడ ఈ దసరాలో దుర్గాదేవిని పూజిస్తారు. దుర్గాదేవి అంటే బహిరంగ శక్తి. ఆమె యొక్క స్వరూపం ఏమిటి? బహిరంగ మాయాశక్తి ఈ రమాదేవికి దాసీ రూపమున రమతో క్రీడించు స్వాంశ రూపమును సేవించును. దాసిగా ఉంటుంది. అది కూడా ఎలా ఉంటుంది? దాసిరుగా ఉన్న దుర్గాదేవి రమతో క్రీడించి స్వాంశ రూపాన్ని, రమతో రమాదేవితోటి క్రీడించే స్వాంశ రూపాన్ని వేరొక దాన్ని సేవిస్తుందంట.
నేరుగా రమను కూడా కాదు, రమతో క్రీడించేటువంటి అంటే ఏంటి, లక్ష్మీదేవితోటి క్రీడించే లక్ష్మి యొక్క అంశాలు ఉంటారు కదా, వాళ్ళకి సేవ చేస్తుంది. అంటే ఏంటి, ఇండైరెక్ట్ లక్ష్మీదేవికి సేవకు దాసి అని అర్థం. ఎవరు? ఈ దుర్గాదేవి. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ బయట చాలామంది ఏమంటారంటే దుర్గాదేవి ఆమె సీత, ఆమె లక్ష్మి, ఆమెడే దుర్గా, అంతా ఒకటే అంటారు. కానీ పూర్తిగా ఒకటి కాదు. ఏ విధంగా అయితే వ్యక్తి వ్యక్తి యొక్క ఛాయ ఒకటే అవుతుందా? వ్యక్తి వేరు, వ్యక్తి యొక్క నీడ వేరు. అంటే వ్యక్తి నీడ ఎలా వచ్చింది? వ్యక్తి లేకపోతే నీడ రాదు కదా. కాబట్టి ఆ విధంగా ఒకటి అంటారు. కానీ నీడ వేరు, వ్యక్తి వేరు. మనం నీడతో మాట్లాడం, వ్యక్తితో మాట్లాడతాం. నీడని కౌగిలించుకుంటామా? వ్యక్తినే కౌగిలించుకుంటాం. కాబట్టి ఇక్కడ మనం చేసేది ఏంటి? నీడని కౌగిలించుకోవడం అనేది మనం చేస్తున్నాం బద్ధజీవులుగా. అంటే ఈ యొక్క ఇదంతా కూడా భ్రమతో కూడినటువంటి కాలశక్తి అనేది ఉంది ఇందులో. అందువలన భూత భవిష్యత్ వర్తమానాలు ఉండడం వలన మనం ఏం చేస్తున్నాం? నేను ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నాను, నేను ఒక అబ్బాయిని చేసుకొని మేము దంపతులం అయ్యాం, మాకు ఒక సంతానం ఉంది, తర్వాత వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళకి పెళ్లి చేస్తున్నాం, మాది కుటుంబం. ఇదంతా ఏంటి? ఇదంతా కాలం యొక్క అధీనంలో ఉన్న భ్రమ, మాయ అని చెప్తున్నారు ఇక్కడ. అది కాబట్టి మనం ఏదైతే ఇక్కడ చేస్తున్నామో ఇది ఏంటంటే నిజానికి నీడని కౌగిలించుకోవడం లాంటిదన్నమాట. నీడతో జరిగే ప్రక్రియలన్నీ ఇవి. అంటే ఏమిటి? ఒక పురుషుడి శరీరం ఒక భ్రమ, ఒక నీడ, ఛాయ. స్త్రీ శరీరం కూడా ఒక ఛాయ. ఎవరి ఛాయ? అసలైన వ్యక్తులు ఎవరైతే గోలోకంలో వైకుంఠంలో ఉన్నారో వాళ్ళు అసలు వ్యక్తులు, మనం వాళ్ళ ప్రతిబింబాలు లాంటి వాళ్ళు. మనం ఏం చేస్తున్నాం? ఈ ప్రతిబింబాల వెనకబడి ఇంద్రియ భోగాన్ని, సుఖాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాము. అది కాలం. మరి కాలం యొక్క ప్రభావం ఏంటంటే ఈ కాలశక్తి దాసి రూపంలో ఉందని చెప్పుకుంటున్నాం కదా, ఎవరు? దుర్గాదేవి బహిరంగ శక్తి. కాలశక్తి కూడా ఈ రమాదేవి యొక్క కార్యకరణములకు ప్రతినిధి. ఈ రమాదేవి యొక్క కార్యకరణాలకు ఏదైతే ఆమె యొక్క కార్యకరణములు అంటే ఆమె యొక్క కార్యక్రమాలు ఇవన్నీ అనుకుంటే వాటికి ప్రాతినిధ్యం వహించేది ఎవరు? ఈ కాలశక్తి. కనుకనే ఈ కా కనుకనే సృష్టి ప్రభావము లేక కాలపురుషుడు గోచరించును. కాలపురుషుడు కానీ ఈ సృష్టి ప్రభావం మనకు కనపడుతుంది అంటే ఏంటి? కాలం ఉండడం వల్లనే, కాలశక్తి ఉండడం వల్లనే కనపడుతుంది. ఉదాహరణకి మీరు ఆలోచించండి, నిన్న లేదా మొన్న అంతకు ముందర జరిగింది ఏది మనకు గుర్తులేదు, ఏది మనకు తెలియదంటే అప్పుడు సృష్టి గురించి మనకి ఎటువంటి అవగాహన ఉండదు. ఎందుకంటే పూర్వం ఏం జరిగింది అనేది చరిత్రగా మనం చదువుకుంటూ అందులో సృష్టి ఇలా మొదలైందని చెప్తున్నాం కాబట్టి సృష్టి అనేది దాని యొక్క సృష్టి ప్రభావం అనేది మనకి కనబడుతుంది. ఎక్కడో అవసరం లేదు, మనమే చిన్నప్పుడు చాలామంది చూసుంటాం, కొంతమంది పిల్లలు పుట్టడం ఇవన్నీ. కానీ ఈరోజు మాత్రమే ఈ క్షణమే గుర్తుండి ఈ క్షణానికి ముందర మనకి ఏమీ గుర్తుండకపోతే సృష్టి ఎలా జరిగిందనేది మనకు తెలియదు.
కాబట్టి సృష్టి ప్రభావం ఇవన్నీ కూడా గోచరించడానికి కారణం ఈ కాలశక్తి యొక్క ప్రభావం వలన, మనకి భూత భవిష్యత్ వర్తమానాలు ఉండడం వలన ఇలా జరిగింది అనుకుంటున్నాం, ఈ సృష్టి అయింది అనుకుంటున్నాం. కానీ ఈ యొక్క కాల ప్రభావం ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండదు కాబట్టి దానికి మొదలు అనేది ఉండదు ఇంకా, ఎందుకంటే అది శాశ్వతం. ఇది మరి కాలం యొక్క ప్రభావం అది శాశ్వతం అనేది మనకు అర్థం కావాలంటే ఇది కేవలం వింటే మాత్రం అర్థం కాదు. మనం ఎంతో కొంత ఆధ్యాత్మిక పురోగతి అనేది ఉంటే తప్ప, ఆధ్యాత్మిక పురోగతి సాధిస్తే తప్ప ఇది మనకి అర్థమయ్యే విషయం కాదు. ఎప్పటికి కూడా విన్ని అర్థమైనట్టే ఉంటుంది, మళ్ళీ అర్థం కానట్టు ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. ఏది ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాలు. ఎందుకంటే మనం భౌతిక దేహంతో మనల్ని మనం చూసుకుంటున్నాం, దేహాత్మ భావంలో ఉండడం వలన ఇవన్నీ మనకి అర్థమైనట్టే ఉంటాయి, కానీ మళ్ళీ సందేహాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మనం బలదేవ, సుభద్ర, jaggannath jaggannath బలదేవ సుభద్రలను పూజిస్తాం. మరి అక్కడ సుభద్రని పూజిస్తే సుభద్ర అంటే మరి బహిరంగ శక్తి కదా, కానీ నిజానికి లక్ష్మీదేవి యొక్క ఒకానొక అంశ, అంటే కానీ నేరుగా లక్ష్మీదేవి కాదు. కాబట్టి మరి అక్కడ సుభద్రని పూజిస్తే దేవతారాధన చేసినట్లా కాదా అని. కానీ అక్కడ మనం పూజించేది సుభద్రని దేవతారాధన దృష్టి కాదు, ఆవిడ యొక్క అసలైన వ్యక్తిత్వం గురించి కూడా కాదు. అసలు మనం అక్కడ పూజించే రూపం ఏంటంటే, కృష్ణుడు చాలా ఆనందంతో తన యొక్క లీలలు తానేని గోలోకం అంటే vrindavan వ్రజవాసుల పట్ల ఏదైతే ఆకర్షణ ఉందో దాన్ని మనం ఎక్కువగా అక్కడ స్మరిస్తాం తప్ప, అక్కడ బలభద్ర ఉంది కాబట్టి ఆయన ఆమె నేరుగా రాధారాణి కానీ ఏమీ కాదు, బహిరంగ శక్తి అనే దాన్ని మనం చూడం అక్కడ. కాబట్టి వాళ్ళు vrindavan వ్రజవాసులుగా, చివరికి సుభద్ర వ్రజవాసులు వ్రజంలో లేదు, కానీ వ్రజంలో ఉన్న వాటినే స్మరిస్తూ ఆవిడ అక్కడ కనపడుతుంది. సుభద్ర బలభద్రతో కలిసి, అదే jaggannath బలదేవుతో కలిసి సుభద్రాదేవి అలా ఉంది కాబట్టి మనం దాన్నే ఎక్కువ స్మరిస్తూ దానికే ప్రాధాన్యత ఇస్తాం. కానీ సుభద్రాదేవి మరి లక్ష్మీదేవి అంశ అయినప్పటికీ ఆమె మరి మాయాదేవి కదా, అంటే దుర్గాదేవి. అందుకే ఎందుకంటే దుర్గాదేవి యొక్క అంశ కూడా ఉంటుంది, అందుకే సుభద్రని వివాహం చేసుకునేది అర్జునుడు. కాబట్టి అలా మనం చూడం ఇక్కడ, అంటే అదేదో దేవతారాధనగా మనం చేయట్లేదు. harekrishna. ఇంకెవరికేం లేవు కదా, సరే అయితే ముగిద్దాం. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై.